అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శుక్రవారం పొరపాటున కూడా ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోకండి. లక్ష్మీదేవి ఆగ్రహంతో డబ్బులు నష్టపోతారు. వారంలో శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. లక్ష్మీదేవితో పాటు శుక్రుడిని కూడా పూజిస్తారు. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని ప్రత్యేక పూజలు చేసి పూజిస్తారు. ఈ రోజున మహిళలు ప్రత్యేకంగా పూజలు చేయడమే కాదు, దానం, అన్నదానం చేస్తారు. హిందూ మతం ప్రకారం లక్ష్మి సంపదకు దేవత. కనుక శుభం కలగాలంటే ప్రతి శుక్రవారం లక్ష్మీ పూజ చేయాలనే నియమముంది. ఇంట్లో లక్ష్మీ పూజ చేయాలనే నియమముంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంట్లోకి కొన్ని వస్తువులు కొనడం లేదా తీసుకురావడం నిషేధం. హిందూమతంలో వారంలోని ఏడు రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవీదేవతలకు అంకితం చేయబడింది. ఈ నేపథ్యంలో శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శుక్రవారం రోజున చేసే చర్యలు లక్ష్మీదేవి ఆశీర్వాదం జీవితాంతం కురుస్తుందని నమ్మకం. అంతేకాదు, శుక్రవారం రోజున కొన్ని పనులు చేస్తే ధనలక్ష్మికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి ఆగ్రహం కలిగితే భక్తులు దారిద్ర్యానికి గురవుతారు. లక్ష్మీదేవి ఆగ్రహిస్తే ధనవంతుల నుంచి పేదవారిగా మారడానికి ఎక్కువ సమయం పట్టదని అంటారు. కనుక వాస్తుశాస్త్రం ప్రకారం ఈ రోజున కొన్ని రకాల వస్తువులను కొనకండి లేదా ఇంట్లోకి తీసుకురాకండి. శుక్రవారం రోజున ఐశ్వర్య దేవత అయిన లక్ష్మీదేవికి ఆగ్రహం రాకూడదు అని అనుకుంటే శుక్రవారం పొరపాటున కొన్ని రకాల వస్తువులను కొనుగోలు చేయకూడదు. శుక్రవారం రోజున పొరపాటున వంటగది వస్తువులను కొనుగోలు చేయకూడదు. ఇది జీవితంలో వివిధ సమస్యలను, ఇబ్బందులను పెంచుతుంది. జ్యోతిష్యం ప్రకారం శుక్రవారం పొరపాటున ఎలాంటి ఆస్తి లావాదేవీలు చేయకండి. వీటన్నింటి నుంచి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. లేకపోతే కుటుంబం దాని పర్యవసానాలను అనుభవించవలసి ఉంటుంది. శుక్రవారం పొరపాటున ఎవరికీ స్వీట్లు ఇవ్వకండి. అప్పుడు శుక్రుడు బలహీనంగా మారవచ్చు. ఇంటి శాంతికి కూడా భంగం కలుగుతుంది. శుక్రవారం పొరపాటున కూడా డబ్బులను ఇచ్చి పుచ్చుకోవడం చేయవద్దు. డబ్బుల విషయంలో ఈ చర్యను చేయడం వలన లక్ష్మీదేవికి కూడా కోపం రావచ్చు. పొరపాటున కూడా ఇంటిని మురికిగా లేదా అపరిశుభ్రంగా ఉంచవద్దు. పరిశుభ్రత ఉన్న చోట లక్ష్మీదేవి నివసిస్తుందని గుర్తుంచుకోండి. ముఖ్యంగా ఇంటి పూజాగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. చిరిగిన లేదా మురికి బట్టలు ధరిస్తే నవగ్రహాలలో ఛాయాగ్రహం రాహువుకి ఆగ్రహం కలుగుతుంది. రాహువు అటువంటి వ్యక్తి ఆరోగ్యానికి హానిని చేయవచ్చు. కనుక శుక్రవారం రోజున శుభ్రమైన దుస్తులు ధరించండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.